పవన్ కళ్యాణ్ ఆశయాలను పాటించిన ద్రాక్షారామకు చెందిన కాకినాడ జిల్లా బజరంగ్ దళ అధ్యక్షుడు తోట రామకృష్ణ జన సైనికులు. పవన్ కళ్యాణ్ కనిపిస్తే చాలు సీఎం సీఎం అని అరుస్తాం, లేదంటే ఓజీ ఓజీ అని అరుస్తాం. కానీ ఆయన 15 ఏళ్ల కంఠ శోషణ మాత్రం అర్థం చేసుకోలేకపోయాం. ప్రజాసేవ అంటే ఏమిటి, దేశభక్తి అంటే ఏమిటి, రాజకీయం అంటే ఏమిటి, వాటి గురించిన పవన్ కళ్యాణ్ ఏ సందేశం ఇస్తున్నారు అనేది ఇప్పుడిప్పుడే జన సైనికులు అర్థం చేసుకుంటున్నారు. ఇవాళ కొందరు రేపు అదే బాటలో పయనించే సంకేతాలు కనిపిస్తున్నాయి. యథానాయక సదా సైనిక అన్నది నిజమవుతుందని ఈ జన సైనికులను చూస్తే అర్థమవుతుంది. మన చిత్రాడలో జరిగిన జనసేన 12వ వార్షికోత్సవ సభలో చోటు చేసుకున్న ఈ సన్నివేశం అదే చెబుతుంది. ఆ సభకు దేశం నలుమూలల నుంచి లక్షలాదిగా కార్యకర్తలు తరలివచ్చిన సంగతి తెలిసిందే. వారి సౌకర్యార్థం కార్యకర్తలు స్వచ్ఛందంగా అనేక ఏర్పాట్లు చేశారు. మంచినీరు, అల్పాహారాలు, భోజనాలు, పుచ్చకాయలు అందించారు. అంత జనంలో వడ్డించిన విస్తర్లు, గ్లాసులు, పుచ్చకాయ ముక్కలు తిని రోడ్డుపై పడవేశారు. దానిపై వాహనదారులు జారి పడిపోవడం జరిగింది. ఎక్కడ పడితే అక్కడ పడి నడిచే వారికి ఇబ్బందిగా మారాయి. ఇది గమనించిన ద్రాక్షారామానికి చెందిన తోట రామకృష్ణ ఆధ్వర్యంలో కొందరు జన సైనికులు అవన్నీ ఏరి దూరంగా వేయడం మొదలుపెట్టారు. అదే మీరు చూస్తున్న వీడియో. ఇదే బాధ్యత తీసుకోవడం అంటే. పదవులు, ప్రయోజనాలు అందరూ కోరుకుంటారు. కానీ పరిసరాలను శుభ్రం చేయాలనే బాధ్యత కొందరికే స్ఫూర్తినిస్తుంది. అదే పవన్ కళ్యాణ్ పదే పదే చెప్పేది. మన బాధ్యత ప్రజలకు సేవ చేయడం. హోదా ఏమివ్వాలన్నది ప్రజలు చూసుకుంటారు. ఇవాళ ఈ కొందరిలో మొదలైన ఈ ఆలోచన ఎందరికో స్ఫూర్తినివ్వాలని, పవన్ కళ్యాణ్ ఆశించిన బాధ్యతాయుత రాజకీయాలు దేశమంతా వ్యాపించాలని జన సైనికుల ఆకాంక్ష.
నా పేరు తోట రామకృష్ణ, రామచంద్రపురం నియోజకవర్గం. నేను కాకినాడ జిల్లా బజరంగ్ దళ్ సంయోజక్. ఈ పుచ్చకాయలు తినేసి రోడ్ల మీద పడేయడం వల్ల చాలా మంది కూడా పడిపోవడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా కార్యకర్తలు మేము కూడా మొత్తం ఆ పుచ్చకాయ ముక్కలన్నీ ఏరి రోడ్డు క్లీన్ చేయడం జరిగింది. కొంతమేరకు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఉండి అవి ఎవరు తిన్నారో వాళ్ళు పక్కన పడేస్తే ఇబ్బంది ఏముండదు. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద పడేయడం వల్ల చాలా మంది పడిపోవడం జరుగుతుంది. ఈ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ కాబట్టి ఆయనకి ఏ వ్యక్తికైనా చిన్న నష్టం జరిగినా కానీ ఆయన బాధ్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత ఉంటారని చెప్పి కోరుకుంటున్నాం.